బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గౌతమ్ నగర్ లో ఎలాంటి ప్రభుత్వ భూమి లేదని అవగాహన రాహిత్యంతో అధికారులు మాట్లాడడం విడ్డూరమన్నారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గౌతమ్ నగర్ లో గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేదలు తమ గూడు కోసం స్థలం చిన్న చిన్న గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. గత కొద్ది రోజులుగా కొందరు నాయకులు, రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు ప్రభుత్వ స్థలం అంటూ జోరుగా ప్రచారం సాగడంతో అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో గౌతమ్ నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పిలుపు మేరకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీల సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు గౌతమ్ నగర్ లో పర్యటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాపోలు రాములు మాట్లాడుతూ అప్పటి ప్రభుత్వ నిబంధనల ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో లేఅవుట్ చేస్తే ఇళ్ల స్థలాలు కొనుక్కున్న వారు కొందరు. అదేవిధంగా ప్రభుత్వం సుమారు పదకొండు వందల మంది లబ్ధిదారులకు ఇంటి పట్టాలు మంజూరు చేసింది. అప్పటి నుండి ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు చెల్లిస్తున్న ప్రజలు నేడు అయోమయంలో ఉన్నారని, గౌతమ్ నగర్లో ఎలాంటి ప్రభుత్వ భూమి లేదని అవగాహన రాహిత్యంతో ప్రజా ప్రతినిధులు, అధికారులు మాట్లాడడం విడ్డూరమని ఎద్దేవా చేశారు. పూర్తి ఆధారాలతో గౌతమ్ నగర్ కాలనీ వాసులకు ఫెడరేషన్ అండగా ఉంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా కృషి చేస్తామని రాపోలు రాములు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ నగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అండి, ఇది మేము ఇక్కడ కొనుక్కొని ఇరవై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాల నుంచి లేఅవుట్ వేశారు. ముప్పై సంవత్సరాల్లో ఇది లేఅవుట్ వేశారంట. మేము ఇరవై సంవత్సరాల కింద ఈఎంఐలో కొనుక్కున్నాం అనమాట. ఇప్పుడు చూస్తే వీళ్ళేమో ఇల్లు కట్టుకొని ఇస్తలేరు, మా కాలనీ డెవలప్ చేయనిస్తలేరు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా కాలనీకి డెవలప్మెంట్ రావట్లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే మా మీద దయ చూపించి మాకు పక్కా ఇల్లు అయ్యేలాగా, మా కాలనీ డెవలప్ అయ్యేలాగా తీసుకురావాలని మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము.
జైలుకు కోర్టుకు కూడా పోయొచ్చినామని చెప్పు.
పండు పోయి మాట్లాడురా.
ముప్పై ఏళ్ళు అవుతుంది, ముప్పై ఏళ్ళ నుంచి బాధపడుతున్నాం. కడతా ఉంటే కూలగొడతా ఉన్నారు, కడతా ఉంటే కూలగొడతా ఉన్నారు. మరి ఏం చేయాలి మేము చెప్పు? ఇక ఎక్కడ పోవాలి మేము? ఇన్ని ముప్పై ఏళ్ళ నుంచి ఎంత డబ్బా పెట్టి కొన్నాం మేము చెప్పు. ముప్పై ఏళ్ళ నుంచి కూలగొడతా ఉంటే కడతా ఉంటే కూలగొడతా ఉన్నారు. ఎన్ని రోజులు బాధపడాలి ఇట్లా? ఓటేసేటప్పుడేమో మీరు కాంగ్రెస్ గెలవాలని అనుకున్నాం, కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు మాకేమైనా ప్రాయం చేస్తారా మీరు? ఏం చేయాలి ఇప్పుడు? మొన్నటిదాకంటే తెలంగాణ ఉన్నది, చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది కదా, ఇప్పుడు అల్లనే చేయాలి కదా.
ఇందిరమ్మ రాజ్యం గెలిస్తే మాకు మా మంచిగా కట్టుకొని ఇస్తాము చేస్తామన్నారు అప్పుడు ఓట్లు వేయకముందు. ఓట్లు వేసినాకనేమో గెలిచినాకనేమో మమ్మల్ని ఇప్పుడు ఇరిసిరిసి కొడుతుర్రు. గింత బాత్రూమ్ కడితే వచ్చి కూల కొడుతురు, జేసీబీ తీసుకొని వచ్చి కూల కొడుతురు. మేము ఎట్లా బతకాలి మరిగా, ఏం చేయాలిగా?
जरा रोड साथ
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఇవి అప్పుడు.
नीचे जमीन को कुछ भी काम करते, क्या कर रहे, कहीं को कर रहे, क्या वजह से कर रहे? ये तुम्हारा है, ये गवर्नमेंट लैंड है, ये गवर्नमेंट का है। फिर गवर्नमेंट लैंड है तो बेचे कहीं को? जब आँखा मूछ ली थी क्या गवर्नमेंट खाना नहीं खा रही? फिर गरीबों को कहीं को सता रहे भाई? जब गवर्नमेंट को नहीं मालूम था, बे, बेच रहे सो टीवी पे आता, पेपर में आता, हाँ ये बोडुपल में जमीन मिल रही, वो मिल रही, ये मिल रही बोल के डालते, तो खरीद रजिस्ट्रेशन करके देते बोल के डालते, हाँ हाँ गवर्नमेंट रजिस्ट्रेशन करके देते बोल के ये करते, फिर करके भी दिए, थोड़े जनों को नहीं करके भी दिए, तो भी हम लोग जाके हमारा हम भी करा लिए। तो फिर हम और क्या करना? तीस साल हो गए हम यहाँ रह के, हम आके भी सोलह साल हो रहा, खरीद के तीस साल हो रहा। इसके रसीदा है मेरे पास, इसका कार्ड है मेरे पास, इंस्टॉलमेंट पे बने सो जमीन है मेरे पास। तो कोई चोरी करके नहीं लिए, किसी को डाका डाल के नहीं लिए, किसी का आके गवर्नमेंट का है बोल के यहाँ कब्जा करके नहीं बना लिए हम लोग, मालूम।
కష్టాలు ఉన్నాయి, ఇండ్లు కట్టనిస్తలేరు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై రెండు ప్రాంతంలో గ్రామ పంచాయతీ లేఅవుట్ ఇచ్చింది, పర్మిషన్స్ ఇచ్చింది, రిజిస్ట్రేషన్స్ కూడా రెండు వేల సంవత్సరం వరకు రిజిస్ట్రేషన్స్ అయినాయి. ఇప్పుడు మధ్యంతరంగా ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చాలా ఇబ్బందులు పెట్టింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రజలు డైలీ వారి కూలీ చేసుకొని ఇండ్ల కిరాయిలు కట్టలేక ఏదో కొంచెం తక్కువ రేట్లో వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఫ్లాట్లు కొనడం జరిగింది. ఈఎంఐ బేసిక్లో కూడా కొనుక్కొని వాళ్ళు డబ్బులు కట్టి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని బ్రతికేటువంటి సామాన్య ప్రజలు, వాళ్లకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అసలు టీఆర్ఎస్ హయాంలోనే న్యాయం జరుగుతుంది అనుకున్నాం, అప్పుడు కూడా సరైన న్యాయం జరగలేదు. మల్లారెడ్డి గారు వచ్చారు, హౌస్ నెంబర్లు ఇప్పిస్తాం మీకు, ఇక్కడ కాలనీలో మీకు రోడ్లు వేపిస్తాం, డెవలప్మెంట్ చేస్తాం, ఈ కాలనీని నేను దత్తత తీసుకుంటా అనే మాటలు మాట్లాడాడు. అప్పుడు ఆ ప్రభుత్వం చేయలేదు. సరే, మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవి పట్టాలన్నీ రెగ్యులర్ చేసే చేస్తామన్నారు. అది fifty eight fifty nine G O కింద మీ సేవలో అప్లికేషన్స్ కూడా పెట్టుకున్నాం. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు చాలాను కట్టి అందులో ఇండ్లున్న వాళ్ళందరికీ హౌస్ నెంబర్లు ఇస్తామన్నారు, ప్లస్ రెగ్యులరైజ్ చేస్తామన్నారు. గజానికి ఇంత డబ్బులు వసూలు చేసి వంద గజాల లోపు ఉన్న వారికేమో ఫ్రీగా చేస్తామన్నారు, వంద గజాలకు ఎక్కువ ఉన్న వారికేమో కొంత డబ్బులు తీసుకొని వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు చెప్పారు. అది కూడా ఫెయిల్ అయింది. కాంగ్రెస్ వచ్చినాకనైనా అది మాకు న్యాయం జరుగుతుందంటే అక్కడ కూడా న్యాయం జరగలేదు. ఇది పెద్ద ఎత్తున సీఎం రేవంత్ రెడ్డి వారు కూడా ఈ ఇష్యూ తీసుకెళ్ళి దీన్ని మీరు ప్రెస్ మీడియా మిత్రులందరూ మాకు సహకరించి మాకు సహకరిస్తారని మీ అందరినీ కోరుచున్నాము. ఈ మాకు ఉండాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఇవి. మేయర్ గారు కూడా మరి యంగ్ లీడరు మేయరు, మరి అతను కూడా సహకరించాలి. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు కాబట్టి వీళ్ళు ఏదో కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు కాదు, చిన్న ఉద్యోగస్తులు కాబట్టి వీళ్ళందరినీ కాపాడవలసిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది. స్థానిక కార్పొరేటర్ కూడా జనగల యాదగిరి, అనిత వాళ్ళు వాళ్ళు కూడా దీనికి సహకరించి ఈ సమస్యను సీఎం దృష్టి వరకు తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం మీడియా ద్వారా.
ఈరోజు దేవేందర్ నగర్ పక్కన గల గౌతమ్ నగర్ కాలనీలో ప్రజలు చాలా బాధలతో ఉన్నారు. వాళ్ళు భూములు కొనుక్కొని ఆక్రమించిన భూములు కావవి కొనుక్కున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూములో మీరు ఎట్లా కడతారు, ప్రభుత్వ భూమిని ఎట్లా కడతారు, ఇది కట్టడానికి వీలు లేదు అని చెప్పి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, సామాన్యుడు మొదలుకొని రాజకీయ నాయకుల వరకు, అధికారుల వరకు కూడా ఆ మాట చెప్తా ఉన్నారు. ఇది తెలిసిన వాళ్ళు కూడా అదే విధంగా చెప్తున్నారు, తెలియని వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు. అసలు దీన్ని ఒకసారి చరిత్ర మీకు చెప్తా, దయచేసి మీరందరూ కూడా వినాలి. ఎందుకంటే ఇలా బాధలు చూడలేక ఒక పేదవాళ్ళు బాధలు పడుతుంటే మేమందరం స్పందిస్తాం. గతంలో మేము కరోనా సమయంలో కూడా ఇట్లా ప్రజలకు ఇబ్బందులు అయితే సుమారు పదహారు లక్షల రూపాయల వాళ్ళ ఫుడ్ గ్రెయిన్ తీసుకొచ్చి వాళ్ళకి పంచి వాళ్ళని ఆదుకోవటానికి ప్రయత్నం చేసినాం. ఇప్పుడు కూడా వీళ్ళందరూ రోజు తిరుగుతూ ఉన్నారు మా ఆఫీస్కి. కాబట్టి ఈ రోజున నేను వీడికి రావటం జరిగింది. వచ్చే రకాల వాళ్ళు మాట్లాడుతున్నారు మీతోటి. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఈ సిక్స్టీ త్రీ సర్వే నంబర్ అనేది మొత్తం టోటల్ ఎక్స్టెంట్ నాలుగు వందల డెబ్బై ఎకరాలు. నాలుగు వందల డెబ్బై ఎకరాలలో మూడు వందల ముప్పై ఆరు ఎకరాలు ఎస్సీలకు ఇచ్చారు, దళితులకు ఇచ్చారు. అది ఎప్పుడు ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ సెవెన్లోనే దళితులకు ఇచ్చేసారు. వాళ్ళు దాని కబ్జా మీద ఉన్నారు, అది సాగు చేసుకుంటున్నారు, అది వాళ్ళ కబ్జాలలో ఉన్నది. ఇక మిగతా భూములలో ఒక యాభై ఎకరాలు మాత్రం ప్రభుత్వ సర్వీస్ చేసినారు, అటెండర్స్, పేదవాళ్ళు ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయ్యి వాళ్ళ భవిష్యత్తు లేకపోతే యాభై ఎకరాలు ఈ ఈ భూమి ఈ భూమి ఏదైతే ఉందో యాభై ఎకరాలు వాళ్ళకి పట్టాలు ఇచ్చేసింది.
అలా పేదోళ్ళు కాదు, అసైన్ చేయలే వాళ్ళకు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చింది గవర్నమెంట్. ప్రభుత్వ ఉద్యోగులు పేదవాళ్ళు ఎట్లయితారు? ఇట్లాంటి వాళ్ళు పేదవాళ్ళు అవుతారు. కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చారు యాభై ఎకరాలు. అట్లనే పులకల్ల బాలయ్య అంటే ఆయనకు ఐదు ఎకరాలు ఇచ్చారు. పులకల్ల బాలరెడ్డి ఇప్పుడు చనిపోయిండు ఆయన, కొత్తగా వచ్చిండు ఆయన. ఐదు నెలలు కూడా నాలుగైదు నెలలు కూడా కాలే పూర్తిగా, ఇంకా అవగాహన రావాలి అని తెలుసుకోవాలి, చరిత్ర తెలియదు, మాలాంటి మీకు చెప్పాలి. మేము చెప్తున్నాము, మీ ద్వారా చెప్తున్నాము, మేము పర్సనల్ కూడా పిలిచి చెప్తాము. మీరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము మీకు హాని చేయదు, మేయర్ కూడా హాని చేయడు, లేకపోతే ఇంకొకరు కూడా చేయరు. తెలిసి తెలియని అజ్ఞానులు కొంతమంది వచ్చి మిమ్మల్ని బాధ పెడుతున్నారు తప్ప మీకేం ఇబ్బంది లేదు. మీరు బాధ ఆపుతా, మీరు అందరూ కూడా మీ కట్టుకున్న జాగలు అవి ఏం పుణ్యానికి గుడిసెలు వేసుకోలే. అరే మీకు హైదరాబాద్ దగ్గర సత్యనారాయణ దగ్గర వేలాది గుడిసెలు వేసిరాడ సిపిఐ సిపిఎం వాళ్ళు. వాడికి కరెంటు సౌకర్యాలు కల్పిస్తూ ఉట్టే గుడిసెలు వేసుకున్న వాళ్ళకి ఇస్తుంటే, ఇటు పోతే ఇక్కడ జవహర్ నగర్లో వందలాది గుడిసెలు వేసుకొని ఉన్నారు ఆడ, వాళ్ళకి పట్టాలు ఇస్తుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీనికి పట్టాలు ఇస్తుంది.
మీ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళే డబ్బులు వసూలు చేస్తున్నారని వీళ్ళు చాలా మంది బాధపడుతున్నారు సార్. దానికి ఏం
ఎవడైనా ఖచ్చితంగా వాళ్ళు అటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించవలసిందే. రేపు రాబోయే ఇంకొక రెండు మూడు నెలల ఎలక్షన్స్ వస్తాయి, ఎవరు చేసుకున్నా తప్పే.
Order copy, high court order copy.
High court order కూడా వీళ్ళు తెచ్చుకున్నారు, ఎట్లాంటి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి. అయినా హైకోర్టు ఆర్డర్ కూడా పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఇది వ్యవహారం కోర్టు పరిధిలో ఉన్నది. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఎవరు కూడా లూజ్ కామెంట్స్ చేయకూడదు. ఈ ప్రభుత్వం లేదంటే నేను ఒకటే విషయం చెప్తున్నా, ఎవరైతే ఇది ప్రభుత్వ భూమి అని విలేకరులు రాసినా లేకపోతే లీడర్లు మాట్లాడినా ఖచ్చితంగా వాళ్ళ మీద డిఫమేషన్ కేసు పడుతుంది. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు వాళ్ళ యజమాన్యాలకు పోతాయి. వ్యక్తిగతంగా మీ మీద కూడా చర్యలు ఉంటాయి. ఎవరి వ్యక్తి అన్నా వ్యక్తి ఎవరిని సహించ, ఎందుకంటే పాప ముప్పై ఏళ్ళు వాళ్ళు సహించరు, ఇక వాళ్ళ ఓపిక లేదు, ముసలు అయిపోయారు వాళ్ళంతా. ఈ అడవుల దోమలకు గీమలకు బతుకుతూ ఉన్నారు వాళ్ళంతా. ఎవరు బతుకుతారండి? బంజారాహిల్స్లో వచ్చి ఉంటాడు ఆయన ఎవరైనా? ఎందుకు ఊరోళ్ళు ఎవరైనా వచ్చి బంగ్లా కట్టుకొని ఉంటాడా చెప్పు? ఈ వాసనకు ఇంత భరించుకుంటే వాళ్ళకు గూడు కోసం వాళ్ళు ఉంటే ఇలా వాళ్ళను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొద్దు. ఖచ్చితంగా మా పార్టీ కూడా చేయదు. మా ఇన్ఛార్జి గారితో మాట్లాడతాం, మా సుధీర్రెడ్డి గారు ఉన్నారు, మా మా జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాడు, మేము అందరం ఉన్నాము. ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పి మాత్రమే తెలియజేస్తున్నా. మీరు ఎలాంటి ఆందోళన గురి కావద్దు. మేము ఖచ్చితంగా మున్సిపల్ వాళ్ళకు కూడా లెటర్ ఇద్దాము. కొన్ని తెలిసి తెలియక జరుగుతాయి, తెలిసి తెలియక కొన్ని విషయాలు మేయర్ అంటే మొత్తం సుప్రీం కాదు కదమ్మా దేనికైనా. ఆయన కూడా తెలియని విషయాలు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా కొన్ని విషయాలు తెలివయి మాకు కూడా తెలుసుకుంటుండు తెలుసుకుంటాడు తెలుసుకుంటాడు ఎవరు అడుగుతున్నారో ఎవరు అడుగుతున్నారో పేరు చెప్పమనండి.
అంటే ఇక్కడ ఇల్లు కడితే మూడు లక్షలు అడుగుతున్నారంట. ఇప్పుడు వీళ్ళందరిని అడిగినా నేను,
ఎవరు వాళ్ళ పేరు చెప్పమనండి. మూడు లక్షలు ఎవరు అడిగినారు?
లీడర్స్ లీడర్స్ అడుగుతున్నారట మూడు లక్షలు.
లీడర్ అంటే ఏ లీడర్? ఆ లీడర్కి పేరుండదా?
ఏ లీడర్లు కాదన్నా, ఇప్పుడు ఎవరు వచ్చినా వాళ్ళు మమ్మల్ని గూలగొడతామంటే ఇక.
లీడర్ పేరుండదా? ఆగమ్మా, పేరుండదా లీడర్కు? పుట్టిన ఎట్టికి పుట్టిండా వాడు? కాదమ్మా, ఏ లీడర్ అయినా ఎట్టికి పుట్టిండాడు అని పేరు పెట్టింటారు కదా, అని అయ్యవా అని పేరు చెప్పమనండి. రేపు ప్రజాక్షేత్రంలో ఓడిస్తారు లీడర్ను, ఎవరు ఉంచారు? ఇట్లా ప్రజలకు ఇబ్బంది పెట్టేటోళ్ళు లీడర్లు ఓట్లు పడతాయి రేపు పొద్దున.
సార్, లాస్ట్ అండ్ ఫైనల్, ఇప్పుడు ఉన్న ఆ, పట్టాలు ఉన్న వాళ్ళ ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు,
పట్టాలు కాదమ్మా, ఇది రిజిస్ట్రేషన్ ల్యాండు.
రిజిస్ట్రేషన్ ల్యాండ్ అంటున్నారు మీరు. సో ఓకే,
ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి పోరాటం చేసి ముఖ్యమంత్రితో తీసుకుపోయి, మా ఇన్ఛార్జ్ మంత్రి తీసుకుపోయి వీళ్ళకి ఇల్లు కట్టేలాగానే చూస్తాం తప్ప కూలగొట్టే పరిస్థితి ఎట్టి పరిస్థితి జరగడానికి వీల్లేదని చెప్పి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. రెడ్డికి ఐదు ఎకరాలు ఇచ్చారు. తర్వాత ఏదైతే మా గ్రామ పట్టువారి ఉండిన వీరారెడ్డి వాళ్ళ కూతురు శకుంతలాదేవి, ఆమె పేరు మీద ఐదు ఎకరాలు ఇచ్చారు. అదేవిధంగా విజయలక్ష్మి వాళ్ళ కూతురే, ఆమెకు ఒక ఐదు ఎకరాలు ఇచ్చారు. ఎట్లొచ్చింది అనేది నాకు తెలియదు కానీ మొత్తం మీద వాళ్ళ పందరి మీద మీద పట్టాలైంది. నాలుగు వందల డెబ్బై ఎకరాల నుంచి ఇదంతా తీస్తే నాలుగు వందల ఆరు ఎకరాలు పూర్తి అయింది. మిగతా భూమి ఏదైతే అరవై ఎకరాలు ఉందో, అరవై నాలుగు అరవై నాలుగు చిల్లర ఉంటుంది, ఆ భూమి అంతా కూడా పట్టాలు ఇచ్చారు. ఏది దేవేందర్ నగర్ పేరు మీద ఏదైతే ఉందో ఆడ పదకొండు వందల యాభై నాలుగు పట్టాలు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ప్రభుత్వ భూమి ఖాళీ ఎక్కడుందో ఒకసారి ఆలోచించాలని నేను అడుగుతున్నాను. ప్రభుత్వ భూమి ఉన్నది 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 అని అని వీళ్ళను బాధలు పెడుతున్నారు కదా. ఇది ప్రభుత్వ భూమి ఏ విధంగా అయింది? ఒకరు ప్రభుత్వ భూమికి ఇట్లా అనుకుంటే అప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు, ఈవోలు ప్లాన్ లేఅవుట్ ఎందుకు లేఅవుట్ ఇచ్చారు దీనికి?
లేఅవుట్ కట్టాను.
ఎందుకు లేఅవుట్ ఇచ్చిర్రు? ఒకసారి లేఅవుట్ కాపీ ఇవ్వయా? ఈ లేఅవుట్ కాపీ ఇచ్చిర్రు. ఇంత పెద్ద లేఅవుట్ ఇది.
వెనక్కి వెనక్కి పట్టుకుంటారా?
లేదా పర్మిషన్ చూపిస్తారు.
ఇది లేఅవుట్ పర్మిషన్, ఆ రోజు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పర్మిషన్.
ఇక్కడ పర్మిషన్ ఉంది.
కొంచెం సైడ్.
ప్రభుత్వం, నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వ భూమి అయితే ఇది ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? ఎందుకు అఫీషియల్ స్టాంప్ ఉన్నది? ఇట్లాంటి స్టాంప్ వేసిందే మొత్తం ఇలా రెండు వందల కాలనీలు ఉన్నాయి కూడా ఇగో ఇట్లాంటి స్టాంప్ తోటి లేఅవుట్లు అయి ఉన్నాయి. ఆ తర్వాత లేఅవుట్ అయింది ఒక ఎత్తు అయితే రిజిస్ట్రేషన్లు చేసింది రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. అది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, ఇగో ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, సేల్ డీడ్స్, ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్, ఇది కూడా గవర్నమెంట్దే కదా ఆఫీస్. ఇది ఇది గవర్నమెంట్ భూమి అయితే ఎట్లా వీళ్ళు దీన్ని రిజిస్ట్రేషన్ చేయగలిగారు? ప్రభుత్వ భూమి అయితే ఇవాళ ప్రభుత్వ భూమి అంటున్నారు, ఎట్లా మారింది అది? ఊసరవెల్లి లెక్క తొండవై ఊసరవెల్లి ముదిరినట్టుగా ఇట్లా ఏమన్నా అయిందా ఈ భూమి?
పర్మిషన్ కూడా అయింది అట్లనే.
అది దీని తర్వాత పర్మిషన్ పర్మిషన్ కాపీ అదే మున్సిపల్ వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు పర్మిషన్స్, దాని స్టాంపులు స్టాంపులు వాళ్ళకి ఇచ్చారు.
పర్మిషన్ ఒక అది కాదు, లేఅవుట్
ఎందుకంటే ఇది ప్రజలకు అర్థం కావాలని నేను చెప్పిన చెప్తా ఉన్నా.
ఇగో ఇక్కడ ఉంటుంది,
ఎవరి మీద వ్యతిరేకతనో ఎవరి మీద ఒకపోతునో నేను ఇక్కడికి రాలేదు.
ఇక్కడ చూడండి స్టాంప్.
పేదల పేదల బాధలు పడుతున్నారు కాబట్టి నేను రావటం జరిగింది. ఇది పర్మిషన్ కాపీ. తర్వాత ట్యాక్సులు, ఇవి ట్యాక్సులు కడతా ఉన్నారు కొంతమంది, ట్యాక్స్ రిసిప్ట్లు ఇవన్నీ కూడా ట్యాక్స్ ట్యాక్సులు కడతా ఉన్నారు చాలామంది.
ఇప్పుడున్న స్పెషల్ ఆఫీసర్ ఇచ్చారు.
హౌస్ నంబర్ స్పెషల్ ఆఫీసర్లు ఇచ్చిండ్రు. ప్రభుత్వ అధికారులు ఏమి గాడిద పనులు తోమలేకున్నారా వాళ్ళు? ఇవి అట్లా ఎట్లా ఇచ్చిండ్రు ఏమి చూసుకోకుండా? ఇవన్నీ పని ఇవన్నీ ట్యాక్సులు కడుతున్నారు కదా, ట్యాక్సులు కడుతున్నారు కదా, ఈ ట్యాక్సులు ఎందుకు కట్టించుకుంటున్నారు? అదేవిధంగా ఇది పర్మిషన్. అప్పుడు ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈఓ పిఆర్డి ఎప్పుడు జరిగింది ఇది? తొంభై తొమ్మిదిలో. ఈ తొంభై తొమ్మిదిలో ఇవి పర్మిషన్స్, ఇవన్నీ చలాన్లు, బ్యాంకుల చలాన్లు ఇవన్నీ కట్టించుకొని
కన్వెన్షన్ లెటర్ the
ఇవి ఇది permission letter,
convention before private people
layout permissions. అదేవిధంగా ఇది తర్వాత ఇది ఈ అటెండర్స్ ఏమైందంటే కొనుక్కు అమ్మేసుకున్నారు వాళ్ళు. ఈ అటెండర్స్ యాభై ఎకరాలు అటెండ్ అమ్ముకున్నారు. ఈ శకుంతలాదేవి అండ్ ఈ విజయలక్ష్మి కూడా అమ్ముకున్నారు. అంటే మొత్తం అరవై ఎకరాలు భూమిని. ఈ అరవై ఎకరాల భూమిలో ప్లాట్లు అయిన ఎవరు? మేడపాటి నాగిరెడ్డి, కొడాలి అంజయ్య, వీళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కొని లేఅవుట్ చేసారు. లేఅవుట్ చేసిన తర్వాత ఇంకా కొంతమంది వాళ్ళ దగ్గర నుంచి బల్క్గా కొన్ని ప్లాట్లు కొని భూపాల్ రెడ్డి, శరవంద్ రెడ్డి, మనోహరు, యాదగిరి, మా దాంట్లో కూడా బోడుప్పల్ అన్న నాది కూడా ఒక చిన్న పార్ట్నర్, చిన్న ఒక ఐదు పైసలు ఇస్తాను నాది. మిగతా వాళ్ళు పెద్ద పెద్ద ఇక్కడ సంటి యాదయ్య అని, తర్వాత వీరారెడ్డి, అదేవిధంగా మురళి, రా రామరెడ్డి, దుర్గారె అడవి మన అడి అదేంది అనంతరెడ్డి, వీళ్ళందరూ పదిహేడు మంది పార్ట్నర్లు.
Ramareddy, Durgareddy కూడా.
బోడుపురాలు కూడా పది మంది వాళ్ళు ఉన్నట్టున్నారు. మొత్తం మీద లేఅవుట్ చేసారు, పేదలకు అమ్ముకున్నారు. పాపం ఇక్కడ ఎంత కూడా ఏంది, రెండు వందల యాభై రూపాయలు ఇన్స్టాల్మెంట్గా కట్టుకొని కొనుక్కున్న ప్లాట్లు. రెండు వందల రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఇలా కట్టుకున్నారు. పేదలే వాళ్ళు, ఎదురు మాట్లాడలేని మూగజీవులు వాళ్ళు. ఆ మూగజీవులను పట్టుకొని మీరు ఎట్లా వీళ్ళను ఒక్క గుడిసె కట్టుకోవాలంటే ఇలా ఒక్కొక్కడు మూడు లక్షలు పెట్టుకోవాల్సి వస్తుందంట లంచాలు. అది పేపర్ వాళ్ళు లేకపోతే ఇంకొకరు. అమ్మ నిన్న మొన్నటి దాకా ఆడో నడిపినోడు వాడో వీలేకరంట. అక్కడ ఎక్కడ జర్నలిజం చేసిండో నాకేం అర్థం కాలేదు ఇవన్నీ.
ఒక పేదవాడి దగ్గర మూడు నాలుగు లక్షలు వసూలు చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి? మీరు అంటూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆ విధంగా చేయదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది పేదల పక్షాన, టీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు వ్యతిరేకమైన ప్రభుత్వము. ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద మీకు అందరికీ ఇల్లు వచ్చేలాగా ప్రయత్నం చేస్తాం, మేము అందరం ఉన్నాం. మీకు తొందరపడి మీరు నిర్మాణాలు చేసుకోకండి, ప్రభుత్వం నుంచి క్లియరెన్స్ వస్తుంది. అంతేగాని ఇందిరమ్మ ఈ పేదవానికి ఇల్లు ఇచ్చింది, లోన్లు ఇప్పించింది, ఇల్లు కట్టింది, ఆమె పేరు మీద ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజున పేదల పక్షపాతంగా పనిచేస్తూ ఉన్నది. కాబట్టి గతంలో పార్టీలాగా మా పార్టీని పోల్చకండి. ఎందుకంటే మీరు చూస్తుంటే మీ బాధలు మీరు మాట్లాడుతుంటే విని నేను ఆవేదనతో ఇక్కడ దిగిన మా పార్టీని మీరు చేస్తున్నారు కదా అని. సరే, వేరే కార్పొరేటర్ ఏం తెలియనోడు నిన్న మొన్న వచ్చినోడు ముప్పై ఏళ్ళ క్రితం లేఅవుట్ అయిపోయిన నాడు పుట్టనోడు కూడా ఇలా లీడర్ అయ్యి ఇది గవర్నమెంట్ భూమి అంటాడు. అసలు దీని చరిత్ర ఎవరికైనా తెలుసా అని అడుగుతున్నాను నేను. దీని చరిత్ర ఎవరికైనా తెలిసి మాట్లాడతారా? మీరు కూడా విలేకరులు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. ఎవరు చెప్పింది మాట వాళ్ళు రాస్తూ ఉంటారు, అది ఎంతవరకు సమంజసము? మీరు మీరు అందరు పేదల పక్షాన ప్రజల పక్షాన పనిచేయాలి ఈ విలేకరులు అంటే. వాడు ఒక గుడిసె కట్టుకుంటే వాని దగ్గర ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, లక్ష ఎక్కడికి వెళ్ళి తెస్తారండి వాళ్ళు? ఖచ్చితంగా ఈ పేదలకు మేము అండగా ఉంటాం. మా మేయర్ కూడా తెలియక పాపం వచ్చినట్టుంది మొన్న, చాలా చురుగ్గా పనిచేస్తున్నాడు మేయర్ కానీ ఇంకా ఇక్కడ వీళ్ళందరూ కూడా. కానీ ఆయన ఎవరు మిస్గైడ్ చేసి ఇటు తీసుకొచ్చారు, తీసుకొచ్చి ఇదంతా ఇట్లుంది అట్లుంది తెలియదు. ఆయన తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు తిండి లేక తిప్పలు లేక భయం భయంతో బతుకుతూ ఉన్నారు. ఏ రాత్రి ఏ జీపీ జేసీబీ వచ్చేసో గులగొడుతూ గులగొడుతున్నా మేము ఎక్కడ పోవాలనో పక్షుల్లాగా ఎగిరి ఎక్కడ ఎగిరిపోవాలో అని చెప్పి వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందమ్మా, మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏదున్నా చట్టబద్ధంగా సరే ప్రభుత్వం అని వాళ్ళు బంద్ చేస్తే వీళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఇది గవర్నమెంట్ భూమి కాదయా బాబు అని చెప్పుకుంటా చెప్పుకోవడానికి కేసులు నడుస్తూ ఉన్నాయి, ఆర్డర్స్ తెచ్చుకుంటూ ఉన్నారు. దానికి ఎంఆర్ఓ ఊరుకో, ఆమె తెలిసే తెలియక ఎంఆర్ఓ ఊరుకు వస్తాడు, ఆర్ఐ వస్తాడు, వీళ్ళందరూ కూడా వచ్చి ఎవరు ఇబ్బంది పెడుతుంది మీరంతా.
తెలిసి తెలియక మేయర్ వచ్చి స్వయాన ఆయననే ఇది ప్రభుత్వ ల్యాండ్, ఇక్కడ ఇక్కడ ఎలాంటి కట్టడాలు చేయాలి.
ఆయన తెలియదు, మిస్గైడ్ చేసిండు. వినండి, ఆయన చా
ఒక మేయర్ ఎట్లా మిస్గైడ్ అవుతారు సార్? అన్ని తెలుసుకోకుండా ప్రభుత్వ భూమి అని ఎలా అంటాడు ఆయన?
ఆయన ఆయనకు ఎవరో చెప్పితే చెప్పి ఉంటాడు, కానీ ఆయనకు వాస్తవాలు నేను చెప్పిన వాస్తవం ఇది. మీరు ఏ రికార్డ్ అంటే ఏ రికార్డ్ అంటే నేను ఆ రికార్డు మీ ముందుంచదలుచుకున్నాను. నేను ఇక్కడే కాదు, ప్రెస్ క్లబ్లో కూడా పెడతా, రాష్ట్ర మన ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి తీసుకుపోతా, సాక్షాత్తు సీఎం దగ్గర కూడా మిమ్మల్ని అందరూ కూడా తీసుకుపోయి దీని సంగతి ఏంటో తేల్చే వరకు కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అంటే వాస్తవాలు తెలుసుకోండి. చదువుకున్న వాళ్ళు అంతే. గతంలో అంటే పిచ్చోడు ఉండే మేయర్, అనుకో తెలివి లేదు, చదువు రాదు. కానీ ఇప్పుడున్న మేయర్ కూడా దీన్ని తెలుసుకోకుండా రావటం బైబిలకు ఇరవై ఎకరాలు ఉందన్న అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే అతను మా మేము పెట్టుకున్న మేయరే ఖచ్చితంగా బాగా పనిచేస్తున్నాడు అని మేము అందరం సంతోషంగా ఉన్నాం. బాగా గతంలో కంటే వంద శాతం ఈ ఆరు నెలల్లో తన మార్క్ ఏదో చూపించుకుండు. కాబట్టి మేయర్ తప్పు కాదు, ఇక్కడ మేయర్ది కాదు. ఇక్కడ ఎవరో స్థానికంగా కొంతమంది బ్రోకర్ వాళ్ళు పోయి అతన్ని మిస్గైడ్ చేసి తీసుకొచ్చి పక్క కార్పొరేటర్కి ఏం సంబంధం? ఆ డివిజన్లోనే ఆయనకి విలువలు లేవు.
అంటే ఒక మేయర్ చెప్పిన.
ఎవరన్నా బంజారాహిల్స్ వచ్చి ఉంటాడా? ఏమి గతి లేక, తినడానికి తిండి లేక కనీసం ఒక గూడాన్ని ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు కొనుక్కున్నారు. ఇది ఆయనలో ప గవర్నమెంట్ భూమి కా కాదు, ఈయన ఎట్లా గవర్నమెంట్ భూమి అంటున్నారు? కట్టుకోవడానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? చదువుకున్న వాళ్ళు అంతే, చదువుకున్న వాళ్ళు కూడా అంతే. ఆ రోజు గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ ఇచ్చినటువంటి ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తులు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచులుగా, లేకపోతే అక్కడ ఉండి లేఅవుట్ ఫీజు తీసుకున్నారు కదా, లేఅవుట్ ఎకరానికి ఇంత తీసుకొని పంచుకొని తిన్నారు కదా. ఇలా వాళ్ళే పోయి లెటర్లు ఇస్తూ ఉన్నారు. వాళ్ళే పోయి, వయసు పెరుగుతుంది కానీ బుద్ధి పెరుగుతలేదు. అసలు చరిత్ర ఏందో దీన్ని తెలియకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. కార్పొరేటర్లు వస్తూ ఉన్నారు, ఇంకొకరు వస్తూ ఉన్నారు. ఆ మల్లారెడ్డి ఒక పిచ్చోడు, ఆ మల్లారెడ్డి మాజీ మంత్రి, ఆయన వచ్చి ఒక చెట్టు పెడతా అంటాడు. ఇరవై ఎకరాలు ఇక్కడ ఖాళీగా ఉందంటే ఎక్కడ ఖాళీగా ఉందని నేను అడుగుదా అడగదలుచుకున్నా. ఒక షెడ్ భూమి ఖాళీగా ఉందా చూపిస్తారా? సరే, తర్వాత ప్రభుత్వము ఎవరో ఇట్లనే కంప్లైంట్ చేసి అక్కడ ఎస్సీల కేసు నడుస్తుంది కాబట్టి దాంట్లో ఇది ఇంక్లూడ్ చేసి దీన్ని కూడా ప్రభుత్వ భూమి అనేది ఒకటి చెప్పుకుంటూ వచ్చింది. పే ఇప్పుడు అన్నీ చెల్లినప్పుడు అన్నీ చెల్లినప్పుడు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.